సౌత్ ఇండియన్ టిఫిన్స్ చేయగల టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కలిగిన చెఫ్లు కావాలి. Hotel nineteen seventy seven.
టకాటకని ఎవరన్నా అంటే మేము పులివెందుల రెడ్లు అండి, మేము కడప రెడ్లు అండి, మేము రాజంపేట రెడ్లు అండి, మేము అదండి. ఆహా ఇది కదా రెడ్డి సామ్రాజ్యం అంటే అన్నట్టుగా వచ్చేసి మొత్తం అందరూ ఇక్కడ నిలబడి ఒంటే అనుకుంటుందంటే ఫస్ట్ చలి ఎక్కువ వేస్తుందంటే లోపల ఆ యజమాని ఉంటే అయ్యా నేను తలపెట్టుకోవచ్చు అంటే సరేరా కొంచెం చలిది అని లోపల తలపెట్టాక పోన్లే అనుకున్నాడు. కొంచెంసేపు నాకు బాగా చలి ఎక్కువ ఉంది, నడుము పెట్టింది. కాసేపు బాగా చలి ఎక్కువ ఉందని మొత్తం లోపలికి వచ్చింది, ఆ యజమాని బయటికి తోసింది. అది మీరు చేసిన పరిస్థితి. మీరేంటంటే కొడుతుంటారు కడప కడప అని, అలా అందరూ ఎక్కడ చూసినా మిమిక్రీ వాళ్ళకి ఈ రోజున మీరే కనపడుతున్నారు. మా అక్క చెల్లెమ్మలకు అందరికీ ఇస్తున్నాం అంటాడు. సొంత అక్కకే లేదు, సొంత చెల్లికే లేదు. ఆ గొడ్డల పోటుతోటి నరికేసిన వివేకానంద రెడ్డి గారి కూతురు సునీతమ్మ కళ్ళంట నీళ్లు పెట్టుకుని మొన్న మేము కడప మీటింగ్ వెళ్ళి వస్తుంటే చూసాం దూరం నుంచి, కళ్ళంట నీళ్లు బడబడ కారుతున్నా నాకే బాధ అనిపించింది. బయటోడిని, నాకు సంబంధం లేనివాడిని, ఒక ప్రజలు ఒక ప్రజలు ఆంధ్రప్రదేశ్లో పుట్టినవాడిగా చెప్తున్నా, నా తండ్రిని కిరాతకంగా చంపేశారండి. ఇటువంటి వైసీపీగా మీరు ఓటేస్తున్నారు. పక్కన ఉన్న అవినాష్ రెడ్డి గారిని కాపాడటం కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఆయన అరెస్ట్ చేయమని చెప్పి నేను మొత్తుకున్నా కూడా ఎవరు అంటలేదు. నేనేనండి గొడ్డలతో నరికానండి, కోడిని ఇలా కోసానండి, అలా సగం నరికానండి అని చెప్తున్నా కూడా పట్టించుకోవట్లేదు. ఓ పక్కేమో విజయసాయి రెడ్డి గారు ఇది హత్య అంటండి, ఆగిపోయి హార్ట్ అటాక్ అంటండి. ఏంటో నాకు అర్థం అవ్వలేదు. సినిమాలో చెప్తారు చూసారు, ఇది హత్య అంటండి అండి, ఎవడో పక్క నుంచి అలా చూసేవాడు ఇది హార్ట్ అటాక్ అండి. హార్ట్ అటాక్ ఇక్కడ వస్తుంది కానీ ఇక్కడ రాదు కదా, తలకే గుడ్ల చుట్టేసి మొత్తం పెట్టేసి. ఎంత డ్రామా అండి ఇది, మామూలుగా ఎంత డ్రామా ఇది. అలాంటి సౌమ్యుడిని నరికేసి మీరు ఈ రోజున ప్రజలకి ఏం సంకేతం ఇద్దాం అనుకుంటున్నారు? ఏ ముఖం పెట్టుకుని మీరు ఓట్లు వేస్తారు? ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా కడపలో చాలా గొప్పగా జరుగుద్ది ఈసారి. మొన్నటి వరకు జగనన్న వదిలిన బాణం ఈరోజు ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలు వదిలిన బాణం, ఆ బాణం మీకే కొట్టుకుంటుంది. ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఓటింగ్ మొత్తం మీదంతా కాంగ్రెస్ వాళ్ళు లాక్కుపోతున్నారు. ఇప్పుడే చాలా వరకు కాంగ్రెస్కి ఒక రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, వెయ్యి పడి ఈసారి పదివేలు పడతాయి. మీ మీ ఎంత వాళ్ళే మీ మీ బ్యాంక్ ఎంత, మీ మీ దోచుకుందంతా దాచుకుంటారు కదా, మీ ఓటింగ్ని వాళ్ళు కొట్టుకెళ్తారు వాళ్ళు. ఒకటే అంటారు, రాష్ట్రంలో సోమరిపోతులు చేసి మా పొలంలో ట్రాక్టర్ దున్నే డ్రైవరు చెప్పే మాట ఏంటంటే, ఇదివరకు chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు రెండు వేల ఐదు వందలు ఇచ్చేవారు సార్ మీరే, ఐదు వందలు నేను తాగేవాడిని, మంచి మందు తాగేవాడిని అండి, రెండు వేలు ఇంట్లో ఇచ్చేవాడిని అండి. ఇప్పుడు ఏంటంటే బాబు ఏడు వందలు ఎనిమిది వందలు ఇచ్చినా కూడా పిల్లం పిల్లలతో గొడవ, అయ్యేమో భూమి భూమి అంటాడు, వీడు బొంద అంటాడు, రాజధాని అంటాడు, త్రిబుల్ నైన్ అంటాడు, స్పెషల్ స్టేటస్ అంటాడు. ఈ పేర్లు మాకు అసలు చెప్పలేకపోతున్నాం. అప్పుడు హాయిగా బాలయ్య బ్రాండ్ ఉండేదండి, మ్యాన్షన్ హౌస్ ఉండేదండి, ఒకటి తాగే వాళ్ళం హాయిగా పడుకునే వాళ్ళం ఉండేవారు. ఇలాంటి దౌర్భాగ్యం తీసుకొచ్చి మద్యపాన నిషేధం, ఈ గవర్నమెంట్ వస్తే మద్యపానం ఉండదు అన్న ఎక్కడ చూసినా వాళ్ళయే డబ్బులు ఇవ్వాలి. ఈ గూగుల్ పేలు గూగుల్ పేలు లేవు.
సరే, ఇక ఏం చేస్తారు ఇప్పుడు? అలవాటు లేకుండా ఎవడు స్వచ్ఛమైన, నేను చాలా స్వచ్ఛం అంటే తెల్లబట్టలు వేసాను నేను పావురం, ఇవన్నీ రేపొద్దున ఈడీ తీస్తారు మొత్తం బయటికి. సో రానున్నది కూటమి ప్రభుత్వం నూట ముప్పై ఆరు అసెంబ్లీ, ఇరవై ఒక్క పార్లమెంటు గెలుచుకుంటాయి గంటాపదంగా.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.